పల్నాడు జిల్లా సత్తెనపల్లి పట్టణంలోని ప్రభుత్వ వైద్యశాలలో జనసేన పార్టీ నాయకులు అప్పాపురపు నరేంద్ర గారి ఆధ్వర్యంలో దాతల సహకారంతో మరి ఈరోజు 37వసారి డొక్కా సీతమ్మ అన్నప్రసాద వితరణ పథకంలో 120 మంది నిరుపేద రోగులకి, వారి సహాయకులకి, ప్రభుత్వ వైద్యశాలకు వచ్చే వాళ్ళకి మరి ఉచితంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా 37వసారి అయినటువంటి ఈరోజు మరి సత్తెనపల్లి మండలం కొమిరిపూడి గ్రామానికి చెందినటువంటి మరి దివ్యల శేషగిరిరావు గారి మనవరాలు, అదేవిధంగా దివ్యల గోపీనాథ్ గారి కుమార్తె అయినటువంటి గోపిశ్రీ జన్మదిన సందర్భంగా వీరి యొక్క ఆర్థిక సాయంతో 120 మందికి మరి ఇక్కడ భోజన ఏర్పాట్లు ఉచితంగా అందించడం జరిగింది. వాళ్ళ సొంత కార్యక్రమాలుగా కాకుండా 10 మందికి సేవలు అందించాలనే దాంట్లో భాగంగా ఇక్కడ జరుగుతున్నటువంటి డొక్కా సీతమ్మ అన్నప్రసాద వితరణ పథకం గురించి తెలుసుకొని మరి ఇక్కడికి వచ్చి మరి వాళ్ళు ఆర్థిక సాయాన్ని అందించి అనేక ప్రాంతాల నుంచి ఇక్కడ ప్రభుత్వ వైద్యశాలకు విచ్చేస్తున్నటువంటి రోగులకి, వారి సహాయకులకి మరి ఉచితంగా భోజనం అందించినందుకు మరి దివ్వెల శేషగిరిరావు గారి కుటుంబ సభ్యులకి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, వారి తరపున ఇచ్చేసినటువంటి దివ్వెల సాంబశివరావు గారికి, అదేవిధంగా కొమ్మిరిపూడి నుంచి వచ్చినటువంటి దివ్వెల సాంబశివరావు గారికి, తడవర్తి నాగేశ్వరరావు గారికి, వారి కుమారుడికి, సేవలు అందిస్తున్నటువంటి పెద్దలందరికీ, అదేవిధంగా హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు, నర్సింగ్ సూపరింటెండెంట్ గారు అయినటువంటి రాధా మేడం గారికి, నర్సింగ్ స్టాఫ్కి, అంతేకాకుండా ఈ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు అయినటువంటి డాక్టర్ లక్ష్మణరావు గారికి, మరి సేవలు అందిస్తున్న పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అన్నదాత, అన్నదాత, అన్నదాత.